తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేసి తీరుతుందన్నారు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే. ఇప్పటికే 2 హామీలు నెరవేర్చామన్న ఆయన మరో రెండింటిని త్వరలోనే అమలు చేస్తామన్నారు. మిగతా 2 కూడా 3 నెలల్లోపే అమలు చేసేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు ఖర్గే. హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో జరిగిన కాంగ్రెస్ బూత్ లెవెల్ ఏజెంట్ల సమావేశంలో ప్రసంగించారు మల్లికార్జున ఖర్గే.
अब वो 6 में से अब आप ऑलरेडी 2 गारंटी इंप्लीमेंट किए और 2 गारंटी जल्दी ही वो करने वाले हैं, आज कहेंगे या कब। और 2 गारंटी 1-2 महीने 3 महीने छोड़ के वो फिर करेंगे। यानी जो वायदे आपको किए थे वो पूरे वायदे हम निभा।
అధికారంలోకి వచ్చేందుకు ప్రధాని మోదీ ఇచ్చిన హామీలు ఏమయ్యాయని ప్రశ్నించారు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే. అధికారంలోకి రాగానే 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్న మోదీ ఆ విషయాన్ని మర్చిపోయారన్నారు. ఇంతకు ముందిచ్చిన హామీలే నెరవేర్చని మోదీ ఇప్పుడు మోదీ గ్యారంటీ అంటూ పెద్ద పెద్ద ప్రకటనలు ఇస్తున్నారని మండిపడ్డారు ఖర్గే.
महीने की गारंटी उन्होंने कहा था 2 करोड़ नौकरियां दूंगा, ये गारंटी थी उसकी, दिया उसने। काला धन लाके 15-15 लाख देंगे, दिया मोदी ने। अरे बाप, तुम पहले की गारंटी नहीं दिए लोगों को, अब कौन सी गारंटी देने वाले हैं? कल के दिन अगर लोग भूखे मर गए, किसान मर गया, तो भगवान की इच्छा ही बोलेंगे उनको।